వారు పులిని దింపి గట్టిగా గొలుసుతో పట్టుకొని ద్వారం వద్ద నుంచున్నారు.
చేతులు రాసి
పులి అసలే భయంకరమైన క్రూర మృగం, పైగా రోగగ్రస్త, అందువలన మరీ అస్వస్థతగా ఉంది.
ప్రజలు తమ దేశంతో ప్రతివాడు మొన్న ఒక్కరిని ఎందుకు ప్రార్థించారు? కానీ బాబా ఇవాళ రేపు ఇవాళ రేపు అని
పులి గొలుసును తెంపుకొని పారిపోకుండా
రెండు రోజులు నానబెట్టాలి
వాళ్ళు గట్టి తమ చేతిని పరస్పరమే రోటిగా సేవ చేసేవారు బాబు చేతిని
బాబా గట్టిగా పట్టుకొని దాన్ని జాగ్రత్తగా సాయి ఎదుటకు తీసుకొని వచ్చారు. మెట్ల వద్దకు రాగానే తేజోరాశి అయిన సాయిని చూచి ఎంతో గౌరవంగా ముఖాన్ని కిందకు వంచింది.
ముద్రించేవాడు. అంత పారాయణ చేయని
అదేమి చమత్కారమో, మెట్లెక్కుతున్న పులి బాబా పరస్పరం చూచుకున్నారు.
నిర్ణయం పారాయణ చేయ నిర్ణయం అందరికీ
అంతే, వెంటనే తోకను పైకెత్తి ముమ్మారు భూమిని కొట్టి సాయి చరణాల యందు శరీరాన్ని వదిలి నిశ్చేష్టగా పడిపోయింది.
చేతిలో నొప్పి లేకపోయిందని కొందరు చేతికి నొప్పి మాత్రం సేవ చేయటం వల్ల సమాధి వరకు జరిగింది. బాబూజీ యొక్క ఈ సేవ సాయి సిద్ధినందు బాబూజీ యొక్క ఈ సేవ సాయి సిద్ధినందు ఆ రకమైన లేదు.
భయంకరంగా ఒకసారి గట్టిగా అరిచి తక్షణం అక్కడే మరణించింది. సాధు సత్పురుషుల సమక్షంలో ప్రాణం పోవడం గొప్ప పుణ్యం. వారి కళ్ళ ఎదుట కలిగే మరణం మరణం కాదు, అది వైకుంఠ సుఖం.
కానీ భక్తుల సేవ కానీ భక్తుల సేవ కానీ భక్తుల సేవ సేవ రీతిగల బాబా రీతిగల
మృత్యులోకాన్ని జయించినట్లే. దాంతో పునర్జన్మ దుఃఖం ఉండదు. సాయి మహారాజును ఇప్పుడు ఈ పులిని ఎలా పూడ్చిపెట్టాలి? దీనికి మీరు సద్గతి కలిగించండి అని పులి యజమానులు ప్రార్థించారు. తకియా వెనకనున్న శివాలయం వద్దకు తీసుకుని వెళ్ళి నంది సమీపంలో దీన్ని పూడ్చిపెట్టండి.
బాబూజీ సేవ పాటించండి.
అలా చేస్తే మీ నుండి రుణ విముక్తిని కలిగి దానికి సద్గతి కలుగుతుంది.
అని సంతోషంతో
గత జన్మలో బాకీ పడ్డ రుణాన్ని తీర్చుకోవడానికి ఈ రూపంలో జన్మించింది.
ఇవాళ రేపు కానీ బాబా ఇవాళ రేపు ఇవాళ రేపు అంటే
ఇంతవరకు మీ బంధనంలో ఉంది అని సాయి మహారాజ్ చెప్పారు. దీనికి ఏడవ రోజునే బాబా శరీరాన్ని ధరణిపై విడవడం వలన ఈ విషయం మాటి మాటికి మనసులో మెదులుతుంటుంది.
చేస్తా తాగిందా?
స్వస్తి శ్రీ భక్త హేమాడ్పంత్ విరచితమైన శ్రీ సాయి సమర్థ సచ్చరితంలో ముప్పది ఒకటో అధ్యాయం సంపూర్ణం. శ్రీ సమర్థ సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు.